నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. మిత్రులారా, గెట్ టుగెదర్ మీద నేను పెడుతున్న మూడో వీడియో ఇది చివరిది కూడా. ఎందుకంటే మీరు చదువుకున్నా మేము చదువు చెప్పిన వద్దిపట్ల హై స్కూల్లో మొట్టమొదటిసారి జరుగుతున్న గెట్ టుగెదర్ ఒకటి. హై స్కూల్ అయిన తర్వాత మొదటి బ్యాచ్ మీదే. మాకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఫస్ట్ అపాయింట్ అయింది కూడా అక్కడనే. కాబట్టి ఇదేదో విజయవంతంగా గుర్తుండిపోయేలా జరగాలి అనే ఆకాంక్ష విద్యార్థులు చెప్పేస్తే అసలు గెట్ టుగెదర్ అంటే ఏంటో ముందు చెప్పాలి అనిపించి ఈ వీడియోలు పెడుతున్నా. ఈ గెట్ టుగెదర్ అసలు లక్ష్యం ఏంటంటే, ఏ గెట్ టుగెదర్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనేది లక్ష్యం ఏంటంటే స్నేహ సుమం వికసించాలి, ఆత్మీయ అనురాగాలు పరిడవిల్లాలి, తద్వారా మీరు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలి. ఆ బాటలు సాఫీగా సాగటానికి మా వంతు సలహాలు సూచనలు మేము టీచర్లు ఇవ్వాలి. ఇది లక్ష్యం. ఆ లక్ష్యంతోనే ఏంటంటే స్నేహసుమం వికసించాలి. అదేంటి టీచర్లు మీరు మేము గురు శిష్యులం కదా అనే భావన మీకు కలగవచ్చు, తప్పండి. సొంత కొడుకైనా సరే పెద్దవాడే పెళ్ళైతే తండ్రి తన కొడుకుని స్నేహితునిగానే భావించాలి, స్నేహితునిగానే బిహేవ్ చేయాలి, స్నేహితుగానే సలహాలు ఇవ్వాలి, స్నేహితునిగానే ముందుకు తీసుకెళ్ళాలి. నేను కొడుకు నువ్వు నేను తండ్రిని కదా అనే అధికారం చూపిస్తే అక్కడ బంధం అనేది బలహీనపడుతుంది. బంధం బలపడాలంటే ఏ బంధమైనా, అది స్నేహబంధమైనా అనురాగ బంధమైనా సరే, ఏది మన ఈ కమ్యూనికేషన్ ఫ్రీగా ఉండాలి. తండ్రి స్నేహితునిగా మసులుకుంటే ఏంటంటే కొడుకు తనలో ఉన్న భావాల్ని తండ్రికి స్వేచ్ఛగా చెప్పుకుంటాడు. లేకపోతే భయపడుతూ చెప్పకుండా దాచుకొని తానేదో తప్పుడు వేసిననుకో నష్టపోయేది కొడుకైనా దాని ఫలితాన్ని సంపూర్ణంగా అనుభవించేది మాత్రం తండ్రి అవుతాడు. కాబట్టి ఈ గెట్ టుగెదర్ పెట్టినప్పుడు అనుకున్నాం కదా, విద్యార్థులు వచ్చేసి గతాన్ని నెమరేసుకోవాలి, వర్తమానాన్ని పంచుకోవాలి, భవిష్యత్తు కోసం సహాయ సహకారం అందించుకోవాలనుకున్నాం. ఇక టీచర్ల విషయానికి వస్తే గురువులు ఏం చెప్తారు, వాళ్ళకున్న చదువు విద్యార్థుల ద్వారా లేకపోతే యూనివర్సల్గా అయినా సరే బడిలో చెప్పిన పాఠాల కంటే ఇప్పుడు వాళ్ళ జీవితంలో పెద్దోళ్ళు అయిపోయారు, ఉద్యోగాలు చేస్తారు, పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్లకు తన అనుభవ సారాన్ని మేళవించి వాళ్లకు జీవిత పాఠాలు చెప్పాలి అన్నారు. ఇది రెండు పోతే ఇక మూడో లక్ష్యం ఏంటంటే అటు గురువులు ఇటు శిష్యులు కూడా స్నేహభావంతో మెలగాలి, స్నేహభావాన్ని అలవర్చుకోవాలి.
ఎందుకంటే అతను స్నేహితునిగా మీరు గురువు చూస్తేనే అతను స్వేచ్ఛగా తన సమస్యల్ని తన భావాల్ని వ్యక్తం చేయగలుగుతాడు. భావ ప్రకటన అవుతుంది. ఆ స్వేచ్ఛ తను వినియోగించుకుంటాడు. కానీ భావ ప్రకటన స్వేచ్ఛ లేదనుకోండి, మళ్ళీ గురువు గారు లేకుండా భయపడుతూ ఏమవుతుంది, తనలో ఉన్న సమస్యలు తను చెప్పుకోలేడు. కాబట్టి ఆ ఫస్ట్ అన్న టీచర్లు అందరికీ కొంతమంది టీచర్లతో చనువు ఎక్కువ ఉంటుంది పిల్లలతోటి. ఆ పిల్లల్ని దగ్గర తీసుకోండి, వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోండి అని చెప్పి టీచర్లకి తెలుసుకోవాలి. అదైనప్పుడు ఏంటంటే వీళ్ళందరూ స్నేహ స్నేహితునిగా మెలిగితేనే వాళ్ళ సమస్యలు ఓపెన్గా బయటికి చెప్తారు. అది కుటుంబ సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, ఏ సమస్య అయినా సరే తను తీర్చగలిగే సమస్యను తీరుస్తాడు గురువుగారు. లేదంటే తీర్చడానికి మార్గాలు చూపెడతాడు, లేదంటే సలహాలు సహ సహకారాలు అందిస్తాడు. కాబట్టి ఇటు గురువులకు శిష్యులకు మధ్యన స్నేహం ఏర్పడిందంటే ఇతను గురువు కాకుండా పోడు, అతను శిష్యుడు కాకుండా పోడు. గురువు అనే భావన శిష్యుని గుండెల్లో ఉంటుంది, శిష్యుడు అనే భావన గురువు గుండెల్లో ఉంటుంది. అది అలా పదిలంగా ఉంచుకొని గురు శిష్యులుగా గుండెల్లో ఉంచుకొని స్నేహితులుగా మెలిగితే గెట్ టుగెదర్ అనే దానికి సార్థకం ఏర్పడుతుంది. అంటే వాళ్ళ సమస్యలు మీరు వినగలుగుతారు, సలహాలు మీరు చెప్పగలుగుతారు. అలా కాకుండా గురువు శిష్యులుగా ఉంటుంది. మనం బల్ల పాఠాలు చెప్పినాం కదా తరగతిలో బెత్తం పట్టుకొని, అప్పుడు భయపడినా ఇప్పుడు భయ అట్లా భయపడొద్దండి. ఆ భయాలు పోవాలి. గురు శిష్యులు అనే భావన, ఆ గౌరవం గుండెల్లో ఉంచుకొని స్నేహితులనే భావన వాళ్ళకు బయటికి వచ్చి స్నేహితులుగా మెలుగుతూ ఒకళ్ళ సమస్యలు ఒకళ్ళు చెప్పుకోని, అంటే విద్యార్థులు గురువులకు చెప్పుకుంటే ఆ గురువులు తమ జీవితంలోని అనుభవ పాఠాలను రంగరించి కొత్త పాఠాలు చెప్తారు. అసలు ఇది గురువుకు అసలైన గురువు ఇక్కడనే బయటకు వస్తాడు. బడిలో చెప్పిన పాఠాల కంటే కూడా గెట్ టుగెదర్ సందర్భంగా మీకు వాళ్ళు బోధించే, అంటే మీకు చెప్పే బోధించి అనకండి మళ్ళీ ఆ చెప్పే పాఠాలు జీవిత పాఠాలు అవి చాలా వాల్యుబుల్. ఆ చెప్పిన పాఠాల ద్వారానే విద్యార్థులు ఇంకొద్దిగా ముందుకు, అంటే మీ శిష్యులు ఇలా గొప్ప నా శిష్యుడు టీచర్ అయిన, నా శిష్యుడు పోలీస్ అయ్యిండు, లేకపోతే మా శిష్యుడు ఇంకేదో అయ్యిండు, లేకపోతే మా శిష్యుడు రైతు అయ్యిండు, ఇలా గర్వంగా చెప్పుకోవటానికి మాత్రమే కాదు అక్కడ గురువులు వచ్చేది. వాళ్ళ దైనందిన జీవితంలో ఎదురొచ్చే సమస్యలు ఇవని వాళ్ళు చెప్పుకోగలగాలి. ఆ వాతావరణం గెట్ టుగెదర్లో కలగాలి. అంటే టీచర్లు గురువులు గురువు శిష్య భావాన్ని కాస్త పక్కన పెట్టి, అంటే గుండెల్లో పెట్టుకొని ఏది స్నేహభావంతో మెలగలిగితే వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారు, వీళ్ళు పరిష్కారాలు సూచిస్తారు. అంటే ఏంటంటే అసలు లక్ష్యం ఏంటంటే, అందుకని నేను స్నేహ సుమం వికసించాలి, మమతానురాగాలు పరిడవిల్లాలి, ఈరోజు అంటే ఫస్ట్ ఒక రోజు జరిగిన గెట్ టుగెదర్ మళ్ళీ ఓ సంవత్సరం దాకా మళ్ళీ గెట్ టుగెదర్ జరిగే వరకు కూడా ఆ తీపి అనుభూతుల్ని మనసులో నెమరేసుకుంటూ ఉండగలగాలి. అంతగా మీరు ఏది గతాన్ని గుర్తు చేసుకొని ఆ వర్తమానాన్ని మొత్తం మేళవించుకొని భవిష్యత్తు కోసం పాకులాడతారు. మరొక సంవత్సరం, ఈ సంవత్సరం అయ్యే లోపల వీళ్ళకి మళ్ళీ సమస్యలు కొత్త వస్తాయి. జీవితం ఇది నిత్య నూతనం, నిత్యం ఏదో ఒక సమస్య ఉంటుంది. సమస్యలు లేకపోతే జీవితం లేదు. కాబట్టి ఆ సమస్యలు ఎవరు అడగాలి? మీ నాన్న అడగాలి, లేకపోతే మీ గురువుని అడగాలి. తండ్రి ఎలాగో ఆ సలహాలు ఇస్తాడా లేదా అంటే ఇస్తే తీసుకోండి, గురువులు అడగమని కాదు ఇక్కడ. కానీ గురువులు మాత్రం ఖచ్చితంగా ఇస్తారు, ఇవ్వాలి. ఇస్తేనే గురువు, లేకపోతే గురువు కాడు. గురువు అంటే ఏంది? అజ్ఞాన తిమిరాన్ని తోలేసి విజ్ఞాన తీరాలు చేర్చి మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా వికసించాలని మనసారా కాంక్షించే వ్యక్తి అసలైన గురువు. కాబట్టి ఈ గెట్ టుగెదర్లో గురువులు వచ్చేది మిమ్మల్ని చూసి ఆనందించడమే కాదు, మీరు ఒకవేళ కష్టాలుంటే వాటిని కూడా విని పరిష్కార మార్గాలు చూపించడానికి, తమ అనుభవ పాఠాలు మీకు నేర్పించడానికి. ఇప్పుడు నేర్పించే పాఠాలే తరగతి నాలుగు గోడల మధ్య నేర్పించిన పాఠాల కంటే వాల్యుబుల్. దాన్ని విద్యార్థులు గుర్తించాలి. కాబట్టి అటు గురువులకు అటు శిష్యులకు మధ్యన, మీ శిష్యులకు శిష్యులకు మధ్యన కూడా, అందరికి విద్యార్థులకు మధ్యన కూడా స్నేహ సుమం వికసించాలి. చెప్తే కదా, స్నేహ సుమం వికసించాలి, ఆప్యాయత అనురాగాలు పరిఢవిల్లాలి, అవి మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వెయ్యాలి. అప్పుడే ఈ గెట్ టుగెదర్ లక్ష్యం నెరవేరుతుంది. ఎందుకంటే ఇప్పుడు గెట్ టుగెదర్ జరిగింది, మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ గెట్ టుగెదర్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఆ స్నేహం అనే భావన ఏదైనా సరే దూరమైన కొద్దీ, ఇంతకుముందు అంటే దూరమైన కొలది పెరుగుడు అనురాగం అనేది ఆ రోజులు పోయినాయి. దూరమైన కొద్దీ దూరం అవుతాయి. కాబట్టి ఏటా ఒక గెట్ టుగెదర్ మీరు పెట్టుకోవాలి, గురువుగారులను పిలవాలి. మీరు సత్కరిస్తారా లేదా విందులు ఇస్తారా పక్కన పెట్టండి. మీ భావాలు వాళ్ళకి చెప్పి, మీ బాధలు చెప్పి, వాళ్ళు సజెషన్ తీసుకొని వాటిని మీ జీవితంలో అన్వయించుకొని ముందుకు సాగాలి. ఆ తర్వాత ఏమవుతుందంటే మీ జీవితం ముందుకు సాగిపోతుంది హాయిగా. లేదంటే విద్యార్థి జీవితం ఎక్కడ ఆగి ఆగిందో అక్కడనే ఆగిపోతుంది. అలా కావద్దు. విద్యార్థి సాఫీగా సాగాలని కోరుకునేవాడే గురువు కోరుకుంటాడు. అలాంటి గురువులు ఖచ్చితంగా రేపు అక్కడికి వస్తారు. వాళ్ళ సలహాలు తీసుకోండి, వాళ్ళ పాఠాలు, పాఠం మీన్ గుణపాఠాలు అంటే అనుభవ పాఠాలు తెలుసుకోండి. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోండి. విద్యార్థులకు మరొకసారి ఏంటంటే, ఇదన్నీ మీకు ఎవరికి తెలియని కాదు, మీరు పెద్దోళ్ళేరు, మీకు పిల్లలు పెళ్ళైనాయి, కొంతమంది ఉద్యోగాలు కూడా చేస్తున్నారు, ఇవి తెలిసే ఉంటాయి. కానీ చాలా తెలుగు పంతులు కదా, ఏదో చెప్పాలనే కాంక్ష, అంటే నా వంతు నేను చెప్పాలి, నా బాధ్యత నెరవేర్చాలని ఆకాంక్ష మాత్రమే నేను చెప్తున్నా. ఇది మూడో వీడియో. ఈ తర్వాత ఇంకా వీడియోలు చేయలేకపోవచ్చు నేను. ఇప్పటికీ సెలవు. గురువులకు అందరికీ కూడా నేను నా తరఫున కూడా రమేష్ సార్ కావచ్చు, రవి సార్ కావచ్చు, రంగయ్య సార్ కావచ్చు, భాస్కర్ గౌడ్ సార్ కావచ్చు, ఆ జగాల్ సార్, ఈ సార్ అందరికి అందరికీ నేను ఒక గురువుగా ప్లస్ ఒక శిష్యునిగా చేసే విన్నపం ఏంటంటే, ఈ విద్యార్థి మన విద్యార్థులు మన పిల్లలు పెట్టుకునే గెట్ టుగెదర్కు వచ్చి వాళ్ళకు సరైన ఏది సలహాలు సూచనలు ఇచ్చి వాళ్ళ జీవితాలు పచ్చగా పరిడవిల్లేలా మన వంతు సహకారం, అంటే మా వంతు మీ వంతు సహకారం అందిద్దామని. విద్యార్థులారా మీరందరూ కూడా చిన్నప్పుడు స్కూళ్ళలో ఉంటాం కదా, ఏదో సందర్భంలో కొట్టుకుంటాం. పోయి పంతులు కాంప్లైంట్ ఇస్తాడు, ఆ పంతులు ఇంకొక అబ్బాయిని కొడతాడు. అప్పుడు ఏంటంటే నన్ను సార్ చెప్పి కొట్టించడం వల్ల నీ సంగతి చూస్తాడు. ఆ విధంగా చిన్ననాడు ఎక్కడో ఏర్పడ్డ చిన్న ఈర్ష్య ద్వేష భావం ఇప్పుడు పెరిగి పెద్ద అవుతుంది. ఇలాంటివి మీకు ఉంటే ఈ గెట్ టుగెదర్ సందర్భంగా అరే ఆ రోజు నేను తప్పు అంటే అలా జరిగిపోయిందిరా పట్టించుకోకని ఒకసారి సారీ చెప్పి చూడు, నీ స్నేహితుడు నిన్ను కౌగిలించుకుంటాడు. ఆ స్నేహం ఇంకా గట్టిగా స్నేహబంధం ఏర్పడుతుంది. అలాంటి తప్పులు జరిగితే ఆ గెట్ టుగెదర్లో తప్పులు జరుగుతాయి. వాటిని ఒకరికొకరు మనసారా విప్పుకొని సారీ చెప్పుకోండి. సారీ తర్వాత క్షమించు అనే ఒక పదంలో వచ్చే నష్టం లేదండి. క్షమించు అన్నది మాత్రం నువ్వు తప్పు చేసినట్టు కాదు. కాకపోతే ఆ క్షమించు అనే పదం మీ స్నేహబంధాన్ని ఏది ఏమంటారు కదా, ఏదో మన ఫెవికాల్ వేసినంత బలంగా దృఢపడుతుంది. అలాంటి స్నేహం వికసించడం కోసం ఏర్పాటయ్యే ఏది గెట్ టుగెదర్లు, పూర్వ విద్యార్థి సమ్మేళనాలు. ఆ లక్ష్యాన్ని చేరుకునేందుకు నా వంతు సహకారం నేను అందిస్తున్నా, మీ వంతుగా మీ కృషి మీరు చెయ్యండి. అప్పుడే మీరంటగా సక్సెస్ అనేది సక్సెస్ కాదండి, మీరు మరో పక్క స్కూల్కు ఆదర్శంగా నిలుస్తారు. అలా నిలవాలని కాంక్షిస్తున్నా, అలా సక్సెస్ కావాలని మనసారా కోరుకుంటున్నా. గురువులకు నమస్కారం, విద్యార్థులకు ఆశీర్వాదం. ఇక సెలవు.